Once again welcome back to our YouTube channel. అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, చివరి వరకు చూడండి, వీడియోని షేర్ చేయండి. ఫిబ్రవరిలో మెగా dsc, సీఎం విదేశీ పర్యటన నుంచి వచ్చాక అధికారుల భేటీ, అప్పుడే నోటిఫికేషన్పై చర్చ ఛాన్స్, తుది నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఫిబ్రవరిలో ఉంటుందని ప్రకటించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక నిరుద్యోగ అభ్యర్థులకు నిజంగా ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. తెలంగాణలోని నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఫిబ్రవరి నెలలో మెగా dsc ఉంటుందని నోటిఫికేషన్ విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఆ దిశగా అధికారులు కసరత్తులు చేస్తున్నారు. విదేశీ పర్యటనను ముగించుకొని సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణకు వచ్చిన తర్వాత విద్యాశాఖ ఉన్నతాధికారులతో సీఎంతో సమావేశమై డిఎస్సిపై చర్చించనున్నారు. ఎన్ని పోస్టులుంటాయి, ఎన్ని ఉద్యోగాలను భర్తీ చేయనున్నారనే దానిపై సమీక్షించనున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఇక అప్పుడే dsc నోటిఫికేషన్పై తుది నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఒక dsc నోటిఫికేషన్పైనే కాకుండా గ్రూప్స్ నోటిఫికేషన్స్పై, పరీక్షల నిర్వహణపై కూడా సమీక్షించనున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిఎస్సిపై తాజా ప్రకటన చేశారు. దాదాపు 10 ఏళ్లుగా ఉపాధ్యాయ పోస్టుల కోసం ఆశగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీపి కబురు చెప్పారు. 10 ఏళ్లుగా తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ పార్టీ టీచర్ ఉద్యోగాల భర్తీ కోసం ఒక్క dsc నోటిఫికేషన్ ఇవ్వలేదని బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఆయన మండిపడ్డారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా 2-3 లక్షల మందికి న్యాయం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. అయితే మంత్రి ప్రకటనతో dsc నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న లక్షలాది మంది నిరుద్యోగుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. దాదాపు 10,000 నుంచి 11,000 వరకు పోస్టులతో మెగా dsc నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాల్లో కేటగిరీల వారీగా ఎన్ని పోస్టులున్నాయో అధికారులు లెక్కలు సేకరిస్తున్నారు. గత ప్రభుత్వం 5,089 పోస్టులతో dsc నోటిఫికేషన్ జారీ చేసి ఇప్పటికే దరఖాస్తులను కూడా స్వీకరించింది. వీటికి అదనంగా మరో 5-6 వేల పోస్టులను కలిపి మెగా dsc వేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ సమీక్షలో పాఠశాల విద్యపై చర్చించారు. స్కూళ్లు లేని గ్రామాల్లో టీచర్లను పెట్టి పాఠశాలలను నడపాలని ఆదేశించారు. ఇందుకు అవసరమైన టీచర్ల కోసం మెగా డిఎస్సిని నిర్వహించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో అధికారులు పూర్తి వివరాలను సేకరించి నోటిఫికేషన్ జారీపై కసరత్తు చేస్తున్నారు.
ఇక జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు. తెలంగాణ రాష్ట్ర పగ్గాలను చేజిక్కించుకున్న సీఎం రేవంత్ రెడ్డి పాలనలో తనదైన మార్కును చూపిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ దూసుకుపోతున్నారు. అధికారంలోకి వచ్చిన రోజు నుంచే అన్ని శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఇటీవల విద్యాశాఖ టీఎస్పీఎస్సీపై సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి పలు నిర్ణయాలను తీసుకొని అందరినీ తన వైపు తిప్పుకుంటున్నారు. కమిషన్ ఏర్పాటుకు నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తులను సైతం స్వీకరిస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో మెగా డిఎస్సిని ప్రకటించి ఖాళీగా ఉన్న అన్ని ఉపాధ్యాయ పోస్టులను 6 నెలల్లోనే భర్తీ చేస్తామని పొందుపరిచింది. అదేవిధంగా మూతపడిన 6,000 పాఠశాలలను తిరిగి మెరుగైన సదుపాయాలతో పునఃప్రారంభిస్తామని చెప్పింది. అయితే మేనిఫెస్టోలో ముందుగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన విధంగానే సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ విద్య, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, గ్రూప్స్ పరీక్షల నిర్వహణపై తుది అంశాలపైన దృష్టి సారించి ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదేవిధంగా మన ఊరు మనబడి కార్యక్రమంలో కూడా ఇంకా మిగిలిపోయిన పనులన్నింటినీ పూర్తి చేసి రాష్ట్రంలోని అన్ని పాఠశాలలను ఉత్తమ పాఠశాలలుగా తీర్చిదిద్దుతున్నారు. ఇక పేపర్ లీకులు లేకుండా పరీక్షలు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గత ప్రభుత్వంలో జరిగినట్లు పేపర్ లీకులు లేకుండా యూపీఎస్సీ తరహాలో గ్రూప్స్ పరీక్షలను నిర్వహిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. జనవరి 17వ తేదీ నల్లగొండలో జరిగినటువంటి కార్యక్రమంలో dsc పరీక్షల నిర్వహణపై మంత్రి మాట్లాడడం జరిగింది. ఇక ఫిబ్రవరిలో మెగా డిఎస్సిని నిర్వహించబోతున్నట్లు చెప్పారు. నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను ఏర్పాటు చేసి శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తామని కూడా తెలిపారు. నిజంగా ఇది నిరుద్యోగ dsc అభ్యర్థులకు శుభ సూచనగా చెప్పొచ్చు. ఇకనైనా మెగా డిఎస్సిని ప్రభుత్వం వెంటనే నిర్వహించి పెద్ద మొత్తంలో ఖాళీలను పూర్తి చేసి దాదాపుగా 20,000 పోస్టులతో మెగా dsc వేయాలని నిరుద్యోగ అభ్యర్థులందరూ కోరుకుంటున్నారు. ప్రభుత్వం ఆ దిశగా ముందుకెళ్తుందని ఆశిద్దాం. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.